Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి రెండు వందల గజాల ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. అది కూడా ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, ముప్పై ఫీట్ల రోడ్డుకి అయితే ఉంది. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి అయితే లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, మనం ప్రెజెంట్ ఎక్కడున్నామంటే జడ్చర్ల మెయిన్ టౌన్కు జస్ట్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు బ్యాక్ సైడ్ ఇది మొత్తం కూడా జడ్చర్ల టౌనే అనమాట. సో ఇలా చూసుకుంటే మనకు బెంగళూరు హైవే మీద నుంచి మనం జస్ట్ ఒక వంద రెండు వందల మీటర్లు వచ్చాము అంతే. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ మొత్తం కూడా హౌసెస్ అనమాట. ఈ హైవే ఏదైతే ఉందో ఈ హైవే మీద నుంచి రెండు వందల మీటర్ల లోపలికి వచ్చాం మనము. ఇది ఇట్లా మనం స్ట్రైట్ గా ఇట్లా ఒక మూడు కిలోమీటర్లు వెళ్ళిపోతే మనకు జడ్చర్ల ఎస్ఈజెడ్ వస్తుంది. అట్లానే ఒక నలభై ఐదు యాభై కిలోమీటర్లు వెళ్తే ఎయిర్పోర్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి మహబూబ్నగర్ కూడా మనకు జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ అనమాట. అయితే ఇది గ్రామ పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్, మొత్తం క్లియర్ టైటిల్ అనమాట. సో ఇందులో వచ్చేసి అన్ని కూడా ముప్పై ఫీట్ల రోడ్లు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనకైతే